అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఇటు తాడేపల్లి, బెంజ్ సర్కిల్, అట్లాగే ప్రసాదంపాడు ఆ ఏరియాలో చేసినప్పుడు రాయి దెబ్బ తగిలింది, ఎవరో కాట్ పిల్లర్తో మిమ్మల్ని కొట్టారు, రాయి తగిలింది నాకు అన్నారు. కానీ అది రాయి కాదు, మీకు తెలియదేమో, అంతా షో చేయాలని మీరు ట్రై చేశారు కానీ మీరు సక్సెస్ అవ్వాల. ఈజీగా తెలుస్తుంది, పెద్ద దండ వేసినప్పుడు దానికి చుట్టిన తీగ జస్ట్ గిరిగిపోయింది. అదేంటో ఆశ్చర్యంగా ఉంది, అది కూడా వైలాగా గిరుకుందని మీరే టీవీలో ప్రసారాలు చూపించారు, why mark why mark అని. అంటే మీ ఇంటి పేరు ఎదురింటి ఇది కదా, అది కూడా అట్లాగే వచ్చి మీకు ఎదురుగుండా మీరు అనుకున్నారు ఎదురుగుండా రాయొచ్చి తగిలింది నాకు, క్యాట్ పిల్లర్తో ఒక అబ్బాయి కొట్టారని హడావుడి చేసేసి ఇంకేముంది తెలుగుదేశం పార్టీ బోండా ఉమా ఉమా అని చెప్పి దాని మీద పెద్ద గోల చేయాలని చూశారు. అది నాకు అర్థం కావట్లేదు, ఎవరు చిన్న పసిపిల్లడికి అంత చిన్న దెబ్బ, నాకు తెలిసి 4 లేయర్స్ ఉంటాయి మనకి, ఎవరైనా బాడీలో స్కిన్ 4 లేయర్స్ ఉంటుంది, పై లేయర్ మాత్రమే మీకు చాలా చిన్నగా కట్ అయింది. దాన్ని ఎంత చిన్న రుమాలతో నొక్కి పెట్టితే ఆ రుమాల్లో ఒక 2 పొరల వరకే డ్రాప్స్ లెక్కన బ్లడ్ అంటుకోవటం అందరూ చూసాం. అంటే మీరు దాన్ని పెద్ద ఎక్స్పోజ్ చేసి పసాలు చూపించారు. ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు పిల్లడికి ఆ దెబ్బ తగిలినా కూడా ఒక 10 నిమిషాలు ఏడుస్తాడు, పావు గంట ఏడుస్తాడు, తర్వాత లెక్క చేయడు. మీకు దాన్ని హడావుడిగా లోపల తీసుకెళ్ళి దాన్ని కుట్లేసేసినట్టుగా హడావుడిగా దాన్ని ఇది చేసి స్టిక్కర్లు వేసి మళ్ళీ తీసుకొచ్చి చేసి మళ్ళీ ఇంకేదో పెద్ద ప్రాణం మీదకి వచ్చేసినట్టుగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవటం ఏంటండి? నవ్వుతారు అసలు అందరూ దాన్ని చూస్తే. ఎవరి మీదో రుద్దాలి, ఏదో చేసేయాలి, మాకేదో సానుభూతి రావాలి అనే ఉద్దేశంతో మీరు చేసేది ఎంత నీట్గా నికృష్టంగా జనాలందరికీ అర్థమైందో. మీ ఎమ్మెల్యేలకి వాళ్ళందరికీ కూడా నిజంగా ఇట్లా నేర్పించారేంటండి బాబు. మంచి మంచి వాళ్ళు కూడా మన మీ పార్టీలోకి వచ్చి ఇట్ట పాడైపోయారు. మా స్కూల్లో చదివి వెళ్ళిన పిల్లలు మంచి వాళ్ళు బ్రహ్మాండంగా ఫస్ట్ మార్కులో ఉండేవాళ్ళు ఇప్పుడు లీస్టు అసలు పాస్ అవ్వని లీస్ట్ మార్కుల్లో దరిద్రంగా తయారయ్యారు. వెల్లంపల్లికి అంటే మీకు దెబ్బ తగిలి మీ దెబ్బ ఏమో ఇంత తగిలింది, ఆ దెబ్బ ఇక్కడున్న ఆ దెబ్బ అలా అలా పెడితే ఫస్ట్ ఒక రౌండ్ స్టిక్కరు ఏదైనా, ఆ తర్వాత ఇంత స్టిక్కరు, ఆ తర్వాత ఇంత స్టిక్కర్కి వచ్చింది. ఓకే, అది ఇప్పటికి తగిలి 10 రోజులైంది. 10 రోజుల నుంచి కంటిన్యూషన్ మీ దెబ్బ అలాగే ఉంటుందా? పెద్ద ఆపరేషన్లు హార్ట్ సర్జరీ చేసిన వాళ్ళకు కూడా ఒక 10 రోజులు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేసిన వాళ్ళకు కూడా ఒక 10 డేస్ లో వాళ్ళని కనీసం 2-3 డేస్ 1 వీక్ లోపే ఇంటికి పంపించేస్తారు. 10 డేస్ లో వాళ్ళు చాలా ఫ్రీగా తిరుగుతారు. ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగిన వాళ్ళు కూడా. మీకున్న ఇంత చిన్న దెబ్బ ఎన్ని రోజుల నుంచి మీరు అది పెట్టుకొని దానికి స్టిక్కర్ వేసుకుని తిరుగుతున్నారు? ఆల్రెడీ దానికి నాట్స్ వేస్తే ఆ నాట్ ఎండిపోయి ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ గా వచ్చింది సర్జరీ లాగా చిన్న నాట్ వేసేస్తే అది దానికి అదే అంటుకుపోయి ఎండిపోయి ఊడిపోద్ది. ఒకవేళ కుట్లు పడితే, మా తెలిసితే కుట్లు పళ్ళ పాడు పళ్ళ అక్కడ మా తెలియదు ఏంటి అంత పిచ్చోళ్ళ. అది పోయింది. పోని కాదు, ఎవరో చెప్పారు ప్లాస్టిక్ సర్జరీ చేశారంట గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎంతమంది ఆ వయ్యని చిన్న సింబల్ కి 20 మంది డాక్టర్లు, ఎక్స్పర్ట్ డాక్టర్లు 20 మంది, ఫోటోలు వచ్చినాయి కదా యూట్యూబ్స్ లో వాటిల్లో, 20 మంది డాక్టర్లు కలిసి దానికి సర్జరీ, చిన్న ప్లాస్టిక్ సర్జరీ చేశారంట. గ్రేట్ అండి మీరు అసలు. మీ యాక్టింగ్ అది నిజంగా ఆస్కార్ అవార్డ్స్ ఎవరికో పిచ్చిగా చేస్తున్నారని ఇస్తున్నారు, కానీ మీలాంటి పెద్దలకి, వైసీపీ నాయకులకి, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షుల వారికి ఒక్కటి కాదు 10 ఆస్కార్లు ఇచ్చినా అది అసలు తక్కువే, ఇంకా చాలా తక్కువనే అనుకుంటున్నాం. ప్రజల సానుభూతి అయితే మీకు రాలేదు. ప్లస్ వెల్లంపల్లి కుడి కన్నుకి దెబ్బ తగిలితే వెల్లంపల్లికి ప్లాస్టర్ వేసుకొని తిరిగినవాడు ఎడం కళ్ళకి మళ్ళీ ఎట్లా వచ్చింది ప్లాస్టర్? అంటే కుడి కన్నుకి తగిలిన రాయి తగిలిందని ప్లాస్టర్ వేసి తిరిగిన వెల్లంపల్లికి కన్ను గుడ్డుకి తగిలిపోయింది, కన్ను కనిపించట్లేదని చెప్పారు. అలాంటిది ఎమ్మటే 4 రోజుల్లో ఈ కన్ను తగ్గిపోయింది, ఎడం కన్నుకు వచ్చిందా? అంటే ఇక్కడ రాయి తగిలి ఆ రాయి అక్కడే ఉండి మళ్ళీ 4 రోజుల తర్వాత ఎడం కన్నుకు తగిలిందా? కుడి కన్ను నుంచి ఎడం కన్ను తగిలిందా? ఎడం కన్ను నుంచి కుడి కన్ను తగిలిందా? ఏంటండి ప్లాస్టర్ మారిపోయింది వెల్లంపల్లి గారు. అంతకు ముందు వచ్చిన వీడియోస్ చూసుకోండి, న్యూస్లు చూసుకోండి. కనీసం ఆ ప్లాస్టర్ నవ్వుతున్నారు అందరూ, దేంతో నవ్వుతున్నారో తెలియట్లా. ఆ ప్లాస్టర్ మార్చుకొని అయినా కట్టుకోండి కనీసం. అప్పుడైనా మీ పార్టీకి పోయిన సిగ్గు, పోయిన పరువు ఏమాత్రమైనా నిలబడదాం చూద్దాం. బోండా అమ్మ జోలికి వెళ్దామని చూశారు, లాగబెట్టి కొట్టారు, సరిపోయింది కదా. పిచ్చివాగుడు వాగటం తగ్గించి ఇప్పటికైనా ప్రజల్లోకి మంచిగా వెళ్ళండి. మీకు కావాలంటే మీరు చేసిన పనులే మిమ్మల్ని నిలబడతాయి.